సూరిగాడు పంతొమ్మిది వందల తొంభై రెండులో దాసరి నారాయణరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు గారు నిర్మించిన చిత్రం. సాలూరి వాసురావు గారు ఈ చిత్రాన్ని సంగీతాన్ని అందించారు. చిన్నప్పటి నుండి తన సర్వస్వాన్ని ఉన్నతి కోసం ధారపోసిన తన తండ్రిని ఆపద కాలంలో కూడా ఆదుకోని కొడుకు మీద తండ్రి చేసిన న్యాయ పోరాటం ఈ చిత్ర ప్రధాన కథాంశం. మూవీలో దాసరి నారాయణరావు, సుజాత, సురేష్, యమున, గొల్లపూడి మారుతీరావు, బాబుమోహన్, బ్రహ్మానందం, కాంతారావు, డి రామానాయుడు, రాళ్లపల్లి, జయలలిత, రజిత, సారథి, జేవి సోమయాజులు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో సూరిగాడు పాత్రలో నటించిన దాసరి నారాయణరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మే రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరములు. మూవీలో మహాలక్ష్మి పాత్రలో నటించిన సుజాత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఆరు ఏప్రిల్ రెండు వేల పదకొండులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో జీవి సత్యనారాయణ పాత్రలో నటించిన సురేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై ఒక్క సంవత్సరములు. మూవీలో ఆశా పాత్రలో నటించిన యమునా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై సంవత్సరములు. మూవీలో రామ్ ప్రసాద్ పాత్రలో నటించిన గొల్లపూడి మారుతీరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పన్నెండు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో మీనా పాత్రలో నటించిన రజిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై రెండు సంవత్సరములు.
మూవీలో సూరి బావమరిది పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో మాణిక్యం పాత్రలో నటించిన రాళ్లపల్లి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేడు మే రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో జడ్జి పాత్రలో నటించిన డి రామానాయుడు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో జలగయ్య బావమరిది పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో జలగయ్య పాత్రలో నటించిన బాబు మోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో కౌసల్య పాత్రలో నటించిన జయలలిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై ఏడు సంవత్సరములు. మూవీలో లాయర్ పాత్రలో నటించిన జేవి సోమయాజులు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో క్లబ్ నెంబర్ పాత్రలో నటించిన సారథి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో సర్దార్ పాపారాయుడు పాత్రలో నటించిన తిరుపతి ప్రకాష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరములు.